Welcome to A B P Desam. సార్వత్రిక ఎన్నికలకు సంబంధించి అందరి దృష్టి pithapuram నియోజకవర్గం పైన ఉంది. అందరూ ఊహించినట్లుగానే జనసేన జన సైనికులే కాకుండా మొత్తం pawan kalyan అభిమానులు అందరూ ఊహించినట్లుగానే ఆయన అత్యధిక మెజార్టీతో ప్రా ఆరంభంలోనే ఆయన ముందంజలో ఉన్న పరిస్థితి కనిపిస్తుంది. pithapuram నియోజకవర్గానికి సంబంధించి ఆయన pawan kalyan సుమారు ఎనిమిది వేల ఓట్లు పై చిలుకున ఆధిక్యతను అయితే కనపరుస్తున్నారు. ప్రస్తుతం కొంతమంది యువకులు ఉన్నారు, వారితో మాట్లాడదాం. సార్, ఎలా ఫీల్ అవుతున్నారు? ప- pawan kalyan pithapuram నియోజకవర్గం నుంచి ఆధిక్యంలో కనపడ మొదటి నుంచి కూడా పోస్టల్ బ్యాలెట్ నుంచి కూడా ఆధిక్యంలో ఉంది, ఎలా ఉంది?
చాలా బాగా ఫీల్ అవుతున్నాం అండి. pawan kalyan గారిని నెగ్గడం అంటే అది ఒక దేశ చరిత్రలోనే గర్వకారణం. మెజార్టీ చూసుకున్నప్పటికీ తొమ్మిది వేల మూడు వందల యాభై మెజార్టీతో కొనసాగుతున్నారు రెండో రో- రెండో రెండు పూర్తయినప్పటికీ pawan kalyan గారిని నెగ్గడం అంటే మా అందరికీ కూడా చాలా గర్వంగా ఉంది. మేము కూడా చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నాం. ఇదే విధంగా అన్ని జనసేన నియోజకవర్గాల్లో మొత్తం అన్నీ కూడా లీడింగ్లోనే కొనసాగుతున్నాయి. మేము కూడా చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాం.
అంటే ముందు నుంచి కూడా కొంతమంది వైసీపీ నాయకులు pawan kalyan గెలడు, గెలవనివ్వం అని చాలామంది శపథాలు చేశారు. కొందరు అయితే ముద్రగడ పద్మనాభం లాంటి వ్యక్తి అయితే నా పేరునే మార్చుకుంటానన్నాడు. దీన్ని ఎలా చూడొచ్చు?
అదే పద్మనాభ రెడ్డి గారు పేరు మార్చుకోవడానికి సిద్ధంగానే ఉన్నారు. ఆయన కూడానే ఆయన కూడా రేపే ముహూర్తం పెట్టేశారు. ప్రమాణ స్వీకారంతో పాటు ఆయన కూడా పేరు మార్పు.
ఎన్ని వేల ఓట్ల మెజార్టీతో నగ్గనున్నారనుకోవచ్చు?
ఒక లక్ష లక్ష ఇరవై మెజార్టీతో pawan kalyan గెలవబోతున్నారు.
అంటే ఇంకా చాలా రౌండ్లు ఉన్నాయి కదా, ఈ ఆధిక్యత ఎలా ఉండే అవకాశం ఉందా ఉందనుకోవచ్చా?
ఇప్పుడు మూడో రౌండ్ వచ్చిందండి. మూడో రౌండ్లోనే పదివేలు మెజార్టీలో ఉన్నారంటే ముప్పై రౌండ్లు అంటే మెజార్టీ ఎంత మెజార్టీ మీరే లెక్క చేయండి. దాన్ని బట్టి ప్రజలే ఆలోచించండి.
ఓకే.
pawan kalyan గారిని అసెంబ్లీ గేట్ దాటన అన్నారు. ఇప్పుడు గేటు బద్దలు కట్టుకుని pawan kalyan గారు వెళ్ళబోతున్నారు.
ఎంత అంటే మెజార్టీ అంచనాలకు మించి ఉండొచ్చు అనుకోవచ్చా?
అంచనాలకు మించే ఉంటుందండి. లక్ష అన్నారు, లక్ష ఇరవై మెజార్టీ దాకా రావచ్చు.
గతంలో గత ఎన్నికలు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో రెండు చోట్ల కూడా pawan kalyan ఓటమి చవి చూశారు. ఇప్పుడు విజయ అంటే మొదట్లోనే అంటే మొదటి రౌండ్లోనే అత్యధికమైన మెజార్టీ కనబరుస్తున్నారు. మీరు ఎలా ఫీల్ అంటే మీ యువత మెయిన్ ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నామండి. మామూలుగా ఉత్సాహం లేదు మా యువతలో, చాలా బాగుంది.
అంటే ఇది pithapuram వరకునే ఈ ఆనందం, మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఉండే అవకాశాలు ఉన్నాయి.
రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఒకటి సీట్లకి ఇరవై ఒక సీటు వస్తుందండి ఖచ్చితంగా.
మొత్తం
మొత్తం ఇరవై ఒక సీట్లు ఇరవై ఒక సీట్లు pawan kalyan గెలబోతున్నారు.
ఆదరి దేవుడు ఆ ఎక్కడి నుంచో వచ్చి అమ్మ ఎవరో ముద్రగడ పద్మనాభం గారు కూడా గోచి పీక్కున్నాడు. అటు మొలతా లేదని వాడు, అది లేదని వాడు, ఇది లేదని వాడు. ఇప్పుడు ఏం చేసాడు? సన్నాసి అయిపోయి కూకున్నాడు, ఇంటికి వెళ్ళిపోతాడు ముద్రగడ పద్మనాభం గారు. ఇప్పుడు ఎందుకు అంత కూటమే.
pawan kalyan సంబంధించి pithapuramలో అందరూ కూడా యూత్ తప్ప యూత్ తప్ప పెద్దోళ్ళు ఎవరు ఓటేయలేదు అని చాలా మంది చెప్పారు.
అందరూ దే దేవుడిగా భావించారండి.
మరి పరి ఫలితం
సీనియర్లు వచ్చారు, అందరూ కృషి చేశారు. అక్కడ అక్కడ నిలవుండి కృషి చేశారు. కృషి చేసిన మూలన ఆయనకి అంత మెజార్టీ వచ్చేది, లచ్చ లచ్చ
అంటే చిన్న పెద్ద అని తేడా లేకుండా అందరూ కూడా
చేశారండి. అందరూ ఓటున్న ప్రతి ఓటు పొరుగు నుంచి వచ్చి ఎంప్లాయీ కూడా అందరూ కూడా ఆయనకు ఓటేశారు.
పిఠాపురంలోనే స్థిర నివాసం ఏర్పాటు చేసుకున్న పవన్ కల్యాణ్ ఇకపై పవన్ పిఠాపురంలో నుండి సేవలు అందించనున్నారు.
ఆయన pithapuram ఉంటారండి. పిఠాపురాన్ని అభివృద్ధి చేస్తాడు ఆయన. అభివృద్ధిగా నెగ్గి నెగ్గి నెగ్గించారు, అభివృద్ధి చేస్తాడు pithapuram ఆయన. అది.
ఓకే, మీరు చెప్పండి, ఏంటి ఎలా ఎలా ఉంది?
చెప్పండి. అంతా మేమంతా చాలా బాగా ఫీల్ అవుతున్నామండి. పవన్ కల్యాణ్ రావాలి, ప్రభుత్వం బాగోవాలి, ఈ ప్రజలు బాగుంటారు అంతా ఏమండి, జనం కూడా బాగుపడతారు, యూత్ బాగుపడుతుంది, తర్వాత రైతులు అందరూ కూడా చాలా బాగుంది.
వైసీపీ పరిస్థితి ఏంటి?
వైసీపీ ఇంకా వెళ్ళిపోయినట్టే అండి, ఇంక ఈసారి లేదండి ఇంకా. అదే అది వైసీపీ వాళ్ళు ఏదో బోల్డ్ అంచనాల్లో ఉన్నారో అవన్నీ ఇప్పుడు ఇవాళ యూత్ కూడా పెద్దోళ్ళు
అంతేనా? అంటే ఇంకా ఇంకా చాలా రౌండ్లు ఉన్నాయి కదా, ఫలితాలు ఎలా ఉండే అవకాశాలు ఉన్నాయి?
అన్నీ ఉంటాయండి. ఇంకా ముప్పై ఒక రెండు రౌండ్లు అయినాయి, ఇంకా ఇరవై తొమ్మిది రౌండ్లు ఉన్నాయి. అవన్నీ జరిగినప్పటికీ ప్రభుత్వం ఏమాది కూటమి ఈసారి ఎదరికి వెళ్ళిపోద్ది.
అంచనా అంచనా ఎంత ఉండొచ్చు మెజార్టీ?
మంచిగా pithapuram అయితే తొంభై వేలు లక్షల లోపు ఉంటుంది అంత.
ఇది పరిస్థితి. pithapuram నుంచి పవన్ కల్యాణ్ విజయ దుందుబి మోగించనున్నారు. అదేవిధంగా పిఠాపురంలో లక్ష పైచిలుకు మెజార్టీతో పవన్ కల్యాణ్ గెలవనున్నారు. అదేవిధంగా పిఠాపురంలోనే ఉండి ఆయన సేవలు అందించనున్నారని pithapuram యువత మొత్తం ఎక్కడ చూసినా కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఇదే పరిస్థితి కనిపిస్తుందని చెబుతున్న పరిస్థితి ఉంది. ABP దేశం నుంచి సుధీర్.